ఇవిగోండి ఇంకా కలర్స్ మీకు అన్ని కలర్స్ కూడా ఇవండి.
ఇవన్నీ డిజైన్స్, కలర్స్.
ఇందులో కలర్స్ కూడా ఇవిగండి.
ఏమో ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చిందండి.
ఇందులో ఫ్లవర్ వచ్చిందండి మనకి. బటర్ఫ్లై లో ఫుల్ బటర్ఫ్లై, హాఫ్ బటర్ఫ్లై కూడా ఉంటది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో వస్తుందండి.
చాలా బాగున్నాయి.
ఆకులకి, హాఫ్ సారీస్ కి ఎలా కావాలంటే అలా. ఇదిగోండి
ఇలా హెవీగా కావాలనుకున్న వాళ్ళకి హెవీగా అండి.
హెవీగా ఇవ్వండి, ఇట్లా వస్తాయి మనకి వర్క్.
బాగుందండి. ఇలా రెడీ చేస్తే ఇలా వస్తుందండి.
ఇలా వస్తుందండి దాన్ని.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry జెండా పంజా రోడ్ హోటల్ అజంతా లైన్లో శ్రీ శ్యామ్ పేషన్స్ పక్కనే తాడితోట శ్రీ మాతా క్లాత్ షాప్ వారి న్యూ ఓపెన్ అయిన జయలక్ష్మి ఫ్యాబ్రిక్స్కి వచ్చాము. వీళ్ళకి తాడితోట శ్రీ మాతా క్లాత్ షాపు 175, 176 2 షాప్స్ ఉన్నాయండి. మనం చాలాసార్లు వీడియోస్ కూడా చూసాము. ఇప్పుడు వీళ్ళు జెండా పంజా రోడ్లో కొత్తగా జయలక్ష్మి ఫ్యాబ్రిక్స్ ఓపెన్ చేశారండి. తాడితోటలో ఉండే హోల్సేల్ కాస్ట్కే ఇక్కడ కూడా సేల్ చేస్తున్నారండి. అవి ఏంటో ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి ఇప్పుడు.
ఓకేనండి.
హాయ్ మేడం గారు, నమస్తే అండి.
హాయ్ అండి, నమస్తే అండి, Thank you అండి.
కొత్త షాప్ ఓపెన్ చేసినందుకు కంగ్రాట్స్ అండి.
మనం ఇప్పుడు కొత్తగా జెండా పంజా రోడ్లో ఓపెన్ చేసామండి. మనకి ఆల్రెడీ తాడితోటలో 2 షాపులు ఉన్నాయి.
అవునండి,
అవి ఉంటున్నా కూడా ఇక్కడ కొత్తగా బ్రాంచ్ మళ్ళీ ఓపెన్ చేయవలసి వచ్చింది. ఇది శ్యామ్ గారి పక్కనండి, అజంతా హోటల్ దగ్గర.
అవును. మెయిన్ రోడ్డు జెండా పంజా రోడ్డు అజంతా హోటల్ పక్కన శ్యామ్ పక్కనండి.
అజంతా హోటల్ పక్కన శ్యామ్ గారి పక్కనండి.
అవునండి. ఇక్కడ మన షాప్ పేరండి?
ఇక్కడ జయలక్ష్మి ఫ్యాబ్రిక్స్ అని పెట్టించామండి.
ఓకే అండి.
తాడితోటలో శ్రీమాత అని ఉంటది, రెండు పెట్టాము.
అవునవునవును.
ఇక్కడ కలెక్షన్ కూడా అందరికి అక్కడ ఇచ్చినట్టు ఇక్కడ రీజనబుల్ గానే ఉంటాయండి రేట్లు.
ఓకే. తాడితోటలో మనకు హోల్సేల్ రేట్లు ఇక్కడ కూడా ఉన్నాయి.
సేమ్ యాజ్ డిజైన్ అండి, అక్కడ ఇచ్చిన రేట్లు ఇక్కడ. ఇగోండి, ఇవి కొత్తగా వచ్చిందండి బెనారస్ లో మనకి కొత్త ఐటమ్, డిజైన్ కూడా కొత్తది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇందులో కలర్స్ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయండి.
ఉమ్,
ఇదిగోండి కలర్స్ మనకి ఇంకా స్టాక్ ఫుల్ ఉందండి.
ఉమ్. అవును, స్టాక్ ఫుల్ స్టాక్.
కలర్స్ అంతా ఇక్కడ ఉన్నాయి, ఇటు ఉన్నాయండి.
ఉమ్, అవును.
ఇవి లెహంగాస్ అండి, నెట్ లోనండి వర్క్ వస్తుంది ఇది మనకి మొత్తం.
ఉమ్,
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి మీకు.
ఉమ్.
ఇది ఫుల్ వర్క్ అండి, మీకు ఇది చాలా బాగుంటుంది.
ఇదో డిజైన్ వచ్చింది, ఇదో డిజైన్ వచ్చిందండి.
డిజైన్లు అన్ని ఒకలానే ఉంటాయండి.
ఓకే, అంటే ఇది చిన్న డిజైన్, అది పెద్ద డిజైన్ వచ్చింది.
డిజైన్ అలా అనిపిస్తుంది అండి, చిన్న పెద్ద అలా అనిపిస్తుంది మీకు.
అవునండి, అవునండి, అవునండి.
అంత డిజైన్ బాగుంటది అండి ఇది.
బాగుందండి, డిజైన్ బాగుంది. ఇటువంటి లెహంగాస్ బాగుంటాయండి.
ఇందులో కలర్స్ అయితే ఉన్నాయండి.
అవును.
ఇంకోండి మేడం గారు, ఇవి కూడా లెహంగాలకి అండి మనకి.
ఉమ్,
ఇవి చిన్న బార్డర్ వచ్చి వర్క్ తోనే వస్తుంది అండి ఇదంతాను.
కట్ వర్క్ బార్డర్ వచ్చిందండి,
కట్ వర్క్ వచ్చేసి వస్తుంది అండి, మొత్తం అంతా కట్ వర్క్ అండి, సెల్ఫ్ వర్క్ అండి, సేమ్ వర్క్.
సెల్ఫ్ వర్క్ వచ్చిందండి.
ఇంకా ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి మనకి.
ఉమ్, ఉమ్.
ఫ్రాక్ అండి ఇది కూడాను, ఫ్రాక్స్ కి వస్తుంది అండి ఇది.
ఇది కూడా ఫ్రాక్స్ బాగుంటుంది.
ఇదంతా ఆల్ ఓవర్ డిజైన్ కింద వస్తుంది అండి, అలా చిన్న డిజైన్.
దుప్పటాస్కి, ఫ్రాక్స్ కి, చున్నీలకి కూడా బాగుంటుంది.
చున్నీలకి బాగుంటుంది.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయా మేడం?
కలర్స్ ఉన్నాయండి వీటిల్లో కూడా మనకి.
కదా.
హాఫ్ సారీ మీద చున్నీలకు వాడుకోవచ్చండి, సారీస్ కి వాడొచ్చండి మనం.
ఉమ్, అవును, సారీస్ బాగుంటుంది.
కట్ వర్క్ వస్తుంది, స్పేస్ సిల్క్ మీద వర్క్ అండి ఇదంతా కట్ వర్క్.
అవునండి.
మనం ఓణీలకి కానీ సారీస్ కానీ చున్నీలకి కానీ ఎలా అన్నా యూజ్ చేసుకోవచ్చండి.
స్పేస్ సిల్క్ వచ్చిందండి. ఫైన్ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ వచ్చిందండి.
క్వాలిటీ అండి నెంబర్ 1 క్వాలిటీ అండి.
బాగుంది.
మొత్తం అంతా పోస్ వర్క్ వస్తుందండి మీకు.
అవునండి.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి మీకు.
మనం ఇప్పుడు ఈ మూడు కలర్స్ చూస్తామండి. ఇంకా కలర్ చార్ట్ ఉందండి, వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇంకా కలర్స్ ఉన్నాయండి. అవునండి, ఇవి లెహంగాలకి అండి. ఇవి బార్డర్ వస్తుంది మనకి, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అండి అంతాను.
వర్క్ వచ్చిందండి.
బాగుందండి. ఇప్పుడు ట్రెండ్ అండి.
ఇందులో
ఇప్పుడు ఇవే లెహంగాస్కి బాగా ఎక్కువ వెళ్దండి, ఎక్కువ వాడుతున్నారు లెహంగాస్కి అండి, హాఫ్ సారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి బాగా వాడుతున్నారండి.
లెహంగాకి ఎక్కువ వెళ్తున్నాయండి ఇవి ఇప్పుడు. హాఫ్ సారీస్కి, లాంగ్ ఫ్రాక్లకి. ఇందులోనే ఇది ఒక మోడల్ వస్తుందండి. బార్డర్ మళ్ళీ మనకి టిష్యూ టైప్ వచ్చి చిప్ వర్క్ వస్తుందండి.
ఓకే, ఇది చిప్ వర్క్ లో వచ్చిందండి, టిష్యూ టైప్ వచ్చింది.
అందులోనే మళ్ళీ ఇది ఒక మోడల్ వస్తుందండి మనకు.
ఇది ఒక మోడల్ బాగుంది.
వర్క్ మారుతూ ఉంటుందండి మనకి.
ఓకే, ఇది ఒక మోడల్.
వర్క్లు అన్నీ మారుతూ ఉంటాయండి.
ఇప్పుడు ప్రతి మోడల్లో కలర్స్ ఉంటాయి కదండి.
కలర్స్ ఉంటాయండి. మీకు మోడల్కి ఒకటి చూపిస్తున్నాను. కలర్స్ ఉంటాయండి. రేట్లు కూడా మనకి రీజనబుల్గా ఉంటాయండి. మనం తాడితోటలు ఇచ్చే రేట్లే ఉంటాయండి ఇక్కడ మనకి.
ఓకే అండి.
ఇవి కూడా స్పేస్ సిల్క్లో మనకి వర్క్ జిగ్జాగ్ టైప్లో వస్తుందండి. సారీస్కి, చున్నీలకి, బ్లౌజులకి వేటికన్నా యూజ్ అవుతాయండి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి మనకి.
ఇవన్నీ కలర్స్ అండి.
కలర్స్ ఉన్నాయండి. ఇంకా పైన కూడా ఉన్నాయి కలర్స్. మీకు ఈ కలర్స్ పెట్టామండి.
ఉందండి మేడం.
క్వాలిటీ బాగుంటుందండి. నెంబర్ 1 క్వాలిటీ మీద అండి ఇవన్నీ వర్క్.
వీటిలో మనకి మ్యాచింగ్స్ లో ఏంటంటే రకరకాల క్వాలిటీలు ఉంటాయి కానండి, ఫైన్ క్వాలిటీ ఉందండి మీ దగ్గర.
ఇది జిమ్మిచ్చు మీద ఫుల్ వర్క్ అండి. మీకు బ్లౌజులకి, డ్రెస్సులకి, బాడీ ఫ్రాక్లు, లాంగ్ ఫ్రాక్లకి అది యూజ్ అవుద్దండి. మీకు ఇందులో కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి.
ఇవన్నీ కలర్స్ అండి.
కలర్స్ అండి ఇవన్నీ.
ఓకే, అది వేరే వర్క్ వచ్చిందండి, దాంట్లోనే వేరే వర్క్ అండి.
దాంట్లోనే వేరే వర్క్ అండి. ఇవి నెట్లో వస్తాయండి ఇవి మీకు.
ఇదండి.
ఇవి కూడా నెట్లండి ఇవన్నీ.
ఓకే, ఈ వర్క్ బాగుంది మేడం గారు, చాలా బాగుందండి.
నెట్ మీద వర్క్ అండి. ఇదిగోండి నెట్లో వర్క్ ఇలా వస్తుందండి మీకు.
ఓకే, బాగుందండి వర్క్. ఇది కూడా లెహంగాస్ ఫ్రాక్స్ కి చాలా బాగుందండి,
లెహంగాలకి, లాంగ్ ఫ్రాక్స్కి, వెడ్డింగ్కి అవి ఎక్కువ వెళ్తున్నాయండి ఇవి.
బాగుంటదండి.
వెడ్డింగ్ షూట్స్కి అవి బాగా వెళ్తున్నాయండి ఇవి.
అమన్ డాటా కాంబో కూడా బాగుంటుందండి, చాలా బాగుంది.
మామ్ అండ్ డాటర్కి కాంబోకి బాగుంటుందండి. కాంబోకి కూడా బాగుంటుందండి.
ఈ హాఫ్ సారీస్ కండి.
ఇవి హాఫ్ సారీస్కి అండి. మనకి ఇవి లెహంగాకి అండి. దీనికి ఓణీ కూడా ఉందండి.
హాఫ్ సారీస్ కి లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుందండి.
లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటది. ఇది ఓణీ పేరప్ అండి. దీనికి ఓణీ కూడా ఉందండి.
ఓహో, ఓనీ కూడా దానికి పేరప్ వచ్చేసిందండి, సేమ్ పేరప్ వచ్చేసిందండి, బాగుందండి.
సేమ్ అండి. ఇంకా మీకు సేమ్ అండి. కలర్స్ అలా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇట్లా కలర్స్ మనకి.
ఓకే, ఇవన్నీ వాటిలో కలర్స్ అండి.
ఇవన్నీ వాటిలో కలర్స్ అండి.
ఓకే, వాటిలో ఓనీలండి.
మనకు ఓణీలో టై ఉన్నాయండి.
ఇవన్నీ కూడా ఓనీలండి.
ఓణీలండి ఇవన్నీ అవే అండి. ఇక్కడ కస్టమర్కి ఎలా ఇచ్చామండి, కుట్టించామండి.
ఇది మీరు ఓకే, మీరు కుట్టించే ఇలా కుట్టింది.
ఇక్కడ టైలర్తో కుట్టించాం మనం.
ఓకే, బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చిందండి, బాగుందండి.
కస్టమర్కి ఎలా ఇచ్చామండి.
ఇలా రెడీ చేస్తే ఇలా వస్తుందండి.
ఇలా వస్తుందండి దాన్ని రెడీ చేస్తే.
ఓకే, వస్తుందండి,
నెట్ అన్నది ఇప్పుడు చూస్తే లుక్ కనబడదండి మనకు.
కనపడదండి.
కరెక్ట్గా తీస్తేనే కరెక్ట్గా ఉంటుందండి.
అవునండి.
ఇవి చినాన్ క్వాలిటీ వస్తుందండి. మల్టీ షేడ్స్ వస్తాయి బ్లౌజులకి. మీకు ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి మీకు. ఇవిగోండి ఇంకా కలర్స్ మీకు అన్ని కలర్స్ అలా వస్తాయండి మీకు. ఇవి స్పేస్ సిల్క్ అండి. ఇవి పొజిషన్ ప్రింట్స్. మీకు ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ ఇవి అండి మీకు స్టాక్ అంతా ఇదండి. ఇంకా కలర్స్ ఉన్నాయండి మీకు.
ఓకే, ఇవి వీటిలో ఇవి డిజైన్స్ అంటారా?
డిజైన్స్ ఒక్కొక్కటి ఒక్కో రకం వస్తుందండి డిజైన్ మీకు.
ఓకే అండి,
కలర్స్ కూడా అవే అండి.
ఇవన్నీ డిజైన్స్, కలర్స్, పొజిషన్ ప్రింట్స్. ఇవన్నీ ఇవి కూడా పొజిషన్ ప్రింట్సే కదండి.
పొజిషన్ ప్రింట్లు ఇవి, పొజిషన్ ప్రింట్లు అండి ఇవి.
అదేమో జార్జెట్ లో వచ్చిందండి, ఇది వేరే ఫ్యాబ్రిక్ వచ్చిందండి.
అవునండి. ఇవి లెహంగాలకి అండి ఇవి.
ఓకే,
బెనారస్లో హెవీ క్వాలిటీ అండి ఇది. ఇందులో కలర్స్ కూడా ఇవిగండి. ఇవి బ్లౌజ్ పీస్ వస్తాయండి కాటన్.
మీకు అందులో కలర్స్ అన్ని ఉన్నాయండి. చికెన్ వర్క్ లో ఉన్నాయి, ఇందులో ఉన్నాయండి.
ఇవన్నీ కాటన్ లో వచ్చాయండి.
కాటన్ లో వస్తాయండి మొత్తం ఇవన్నీ.
ఇదేమో చికెన్ వర్క్ అండి. ఇదేమో ఇక్కత్ డిజైన్ లో వచ్చాయండి.
అవునండి.
ఇవేమో చికెన్ కర్రీ వర్క్, బెనారస్ టైప్ వచ్చాయండి.
ఇవి బెనారస్ టైప్ లోనే వస్తాయండి. ఇవి నెట్ అండి. ఇది నెట్ లో బుట్టా వస్తుంది మీకు.
ఓకే,
ఫ్రాక్స్ కి అది అవైలబుల్ అవుద్దండి మీకు.
బాగుంటుందండి.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి మీకు. ఇందులో కలర్స్ ఇవన్నీ ఉన్నాయండి.
ఓకే,
ఇవన్నీ మొత్తం మనకన్నీ రా సిల్క్ మీద వర్క్స్ అండి.
మీ రా సిల్క్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ వచ్చాయండి.
డిఫరెంట్ వర్క్స్ వస్తాయండి.
కుందన్ వర్క్ వచ్చిందండి, సిల్వర్ లేస్ వర్క్ వచ్చింది, జరీ వర్క్ వచ్చింది, ఇలా డిఫరెంట్ వర్క్స్ వచ్చాయండి.
జెరీ వర్క్ తో వస్తుందండి.
ఇది మేడం, ఇది ఈ సంవత్సరం ట్రెండింగ్ అండి, ఖాదీ కాటన్.
ఇవి కాటన్ ఎక్కువ వెళ్తున్నాయి కదండి.
ఖాదీ కాటన్ అండి.
ఇదిగోండి బటర్ఫ్లైస్ అండి.
బటర్ఫ్లై డిజైన్ వచ్చింది. ఇక్కడేమో ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చిందండి.
ఇందులో ఫ్లవర్ వచ్చిందండి మనకి. బటర్ఫ్లై లో ఫుల్ బటర్ఫ్లై, హాఫ్ బటర్ఫ్లై కూడా ఉంటదండి ఇందులో.
ఓకే ఓకే, హాఫ్ బటర్.
ఫుల్ ఉంటదండి, హాఫ్ ఉంటది మనకి. ఇవి బార్డర్ టైప్ లెహంగాలకు కూడా వచ్చిందండి మన దగ్గర.
ఓకే
ఇది కొత్తదండి. మన దగ్గర లెహంగా కూడా బార్డర్ టైప్ లో వస్తుంది. ఇలాగా బార్డర్ వచ్చి వచ్చింది.
ఓకే, ఈ లెహంగాస్ కి ఫ్రాక్స్ కూడా బాగుంటాయండి.
అవునండి. అందులోనే మనకి కాస్ట్లీలోనే ఇవి కూడా వచ్చినాయండి మళ్ళీ మనకి.
అది ఖాదీ కాటనే కాకుండా ఇది ఫ్యాన్సీలో వచ్చిందండి.
కాదండి, ఇది ఫ్యాన్సీ అండి. టిష్యూ టైప్ అనమాట అండి. టిష్యూ టైప్ వస్తుంది లెహంగాలకి, లాంగ్ ఫ్రాక్స్ కి అండి.
ఇది కూడా లెహంగాస్ హాఫ్ శారీస్ బాగుంటుంది.
ఇవన్నీ బ్లౌజులకి అండి. ఇవన్నీ ఇంక మనకి కలర్స్ ఒకటి ఒక డిజైన్ వస్తుందండి మనకి.
బాగుందండి, చాలా బాగున్నాయండి డిజైన్స్ బాగున్నాయండి ఇవి,
ఇదిగోండి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో వస్తుందండి.
చాలా బాగున్నాయండి. ఆ రంగు బ్లౌజు,
ఇవి కలర్ వస్తుందండి మీకు.
బ్లౌజ్
కలర్ కాకుండా మీకు ఓన్లీ జెరీ మీద కూడా ఉందండి మీకు.
ఓకే,
ఓన్లీ జెరీనే వస్తుందండి. ఇంకా ఇలా కూడా ఉందండి, సెల్ఫ్ టైప్ అండి.
సెల్ఫ్ లో వచ్చిందండి. ఇవన్నీ కూడా శారీస్ కంటారా మేడం?
సారీస్కి అండి, ఓణీలకి, మీకు బ్లౌజులకి, ఫ్రాకులకి ఓన్లీ బుట్టి వస్తుంది అనమాట అండి.
ఇవన్నీ కూడా వాటికే అండి. బొట్టి డిజైన్ వచ్చింది. ఇది కూడా శారీస్కే అండి.
ఇవి సారీస్కి అండి, ఓణీలకు కూడానండి.
ఓణీలు కూడా బాగుంటుంది. చిప్ వర్క్ లో వచ్చాయి.
ఇవి మీకు చిప్ వర్క్ వస్తుందండి ఇది. ఇంకోండి కుర్తాలకి, జెంట్స్ కుర్తాలకు యూజ్ చేస్తున్నారండి.
అవును, ఫ్యామిలీ Matching అవుట్ఫిట్స్ కూడా బాగుంటుందండి.
లేడీస్కి బ్లౌజులకి కానీ. అవునండి, కాంబో కూడా తీస్తున్నారు ఇవి ఎక్కువ. ఇందులో కలర్స్ ఇవిగోండి వస్తుందండి మనకి.
వీటిలో కలర్స్ ఒక్కోటి ఒక్కొక్క వర్క్ లో బాగున్నాయండి. కలర్స్ చార్ట్ మాత్రం ఫుల్గా ఉంది మేడం.
అవునండి,
తాడి తోటలో హోల్సేల్ కాస్ట్ లో ఇక్కడ పడతాయండి మనకి. జెండా పంజా రోడ్లో అండి, ఇక్కడ పడతాయండి.
సేమ్ అక్కడ ఇచ్చే రేట్లే అండి ఇక్కడ మనకి.
న్యూ ఓపెనింగ్ అండి షాపు.
అవునండి,
క్లాత్స్ అయితే మాత్రం ఫుల్ స్టాక్ అవైలబుల్ గా ఉందండి మీకు.
ఫుల్ స్టాక్ ఉందండి. మీకు మొక్కమల్లిలో కూడా డిజైన్స్ ఉంటాయండి మనకి. మీరు ప్లెయిన్ ఉందండి, ఇలా బుట్టా వచ్చింది ఉంది మనకు, మిర్రర్ టైప్ లో కూడా ఉందండి.
ప్లెయిన్ ఉన్నాయి అండ్ మిర్రర్ కూడా ఉందండి. ఈ శారీస్ కా మేడం?
సారీస్ కి, ఓణీలకి, డ్రెస్సులకినండి. మనకి ఆర్గంజాలో కూడా ఫుల్ కలర్స్ ఉన్నాయండి మనకి.
ఇవి కూడా బ్లౌజెస్ కి ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుందండి.
ఫ్రాకులకి, హాఫ్ సారీస్ కి ఎలా కావాలంటే అలా అండి.
వీటిలో కూడా డిజైన్స్ కలర్స్,
డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయండి మనకి.
అంటే స్మాల్ డిజైన్ కావాలంటే స్మాల్, అలా బిగ్ బార్డర్ స్టైల్ కావాలంటే big border style.
అవునండి, Floral design అవి అండి.
ఓకే
మన దగ్గర ఓణీలు కూడా అవైలబుల్ గా ఉంటాయండి మనకి. 4 సైడ్స్ కట్ వర్క్ వచ్చి వస్తుందండి మనకి. ఇందులో కలర్స్ గోల్డ్ మీద వర్క్, గోల్డ్ ఉన్నాయండి, సిల్వర్ వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయండి మన దగ్గర.
ఓకే, ఇవేమో గోల్డ్ లో డిఫరెంట్ అండి.
ఇవి గోల్డ్ లో వస్తాయండి.
ఆ వర్క్ వేరే, ఈ వర్క్ వేరే వచ్చిందండి.
అవునండి, వర్క్లు మారుతూ ఉంటాయండి మనకి.
వర్క్ ఇది ఒక వర్క్ వచ్చిందండి, వర్క్ వచ్చింది ఇలా వర్క్.
అదొక వర్క్ అండి మనకి. ఇగోండి, ఇదొక వర్క్. వర్క్లు మారుతూ ఉంటాయండి.
ఓకే, ఇవి కూడా మేడం, ఇవి కూడానా?
ఇవి మొక్కమల్లి మీద వస్తాయండి. ఇది హాఫ్ సారీ అండి, మొక్కమల్లి మీద వస్తుంది అన్నమాట వర్క్. ఇది ఫుల్ వర్క్ మనకి.
బాగుందండి, చాలా బాగుంది. ఇలా హెవీగా కావాలనుకున్న వాళ్ళకి హెవీగా అండి.
ఇదిగోండి, హెవీగా అండి,
బాగుందండి, చాలా బాగుంది. ఫుల్ వర్క్ వచ్చిందండి.
ఫుల్ వర్క్ అండి.
అందులోనే ఇలా సిల్వర్ మీద కూడా వర్క్ వస్తుందండి మనకి.
ఓకే, మనం గోల్డ్ కావాలంటే గోల్డ్, సిల్వర్
గోల్డ్ కావాలంటే గోల్డ్ అండి, సిల్వర్ కావాలంటే సిల్వర్ కూడా తీసుకొచ్చండి.
సిల్వర్ వర్క్ డిఫరెంట్ గా వస్తాయండి.
వాటిలో కలర్స్ డిఫరెంట్ మారుతుంటాయండి, వర్క్లు మారుతుంటాయి
కలర్స్ ఉన్నాయి. ఈ ర్యాక్ అంతా కూడా సిల్వర్ గోల్డ్.
అంతే అండి. నెక్స్ట్ మన దగ్గర బెనారస్ లో మోడల్స్ కూడా ఉంటాయండి మన దగ్గర అన్ని.
ఓకే అండి.
హెవీ వర్క్ వస్తుందండి, ఇది ఒక వర్క్ వస్తుందండి, ఇది చిప్ వస్తుంది, బుట్టా వచ్చి చిప్ వర్క్ వస్తుందండి ఇది. ఈ లైన్ అంతా ఇవి మామూలు మనకు బుటాస్ అండి ఇవన్నీ.
ఓకే. ఓకే,
ఇంకా లైనింగ్ ఉంటాయండి, క్రేఫ్లు,
ఇవన్నీ బెనారస్ లో డిఫరెంట్ మోడల్స్ అండి.
డిఫరెంట్ మోడల్స్ అండి. ఇంకా బుటా నార్మల్ అండి మనకు ఉన్నాయండి, అవి డిఫరెంట్ మోడల్స్ అన్ని పైన ఉన్నాయి మన దగ్గర.
అవునండి.
ఇంకా లైనింగ్ క్రేఫ్ ఉంటదండి, సాటిన్లు ఉంటాయండి. ఇది చిన్న ఇవి మలబార్ వస్తుందండి డ్రెస్సులకి, మనకి టాప్లకి, జెంట్స్ కి, కుర్తాలకు కూడా యూజ్ చేస్తున్నారండి వర్కులు చేయించుకున్నప్పుడు వర్కులు చేయించున్నారండి.
ఓకే. అవును అవునండి, అవును, వర్క్ చేయించుకుంటున్నారండి.
మన దగ్గర పట్లు కూడా అన్ని అవైలబుల్ గా ఉంటాయండి.
ఓకే.
కాస్ట్లీలో ఉంటాయండి పట్లు, నార్మల్ గా ఉన్నాయి కూడా ఉంటాయండి. అందులో కలర్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయండి.
కలర్ చార్ట్ ఉందండి.
తర్వాత మన దగ్గర రెడీమేడ్ బ్లౌజులు కూడా ఉంటాయండి.
ఆహా.
రెడీమేడ్ బ్లౌజులు మోడల్స్ కూడా ఉంటాయండి మన దగ్గర అన్ని.
ఓకే,
ఇలా కొత్త కొత్త మోడల్స్ అన్ని ఉంటాయండి.
కొత్త మోడల్స్ అండి, వర్క్ వచ్చినాయండి.
ఈ ఫుల్ హ్యాండ్స్ వచ్చి వర్క్ వస్తుందండి.
ఓకే.
కొన్ని ఏమో మామూలు నార్మల్ హెవీ వర్క్ వస్తాయండి. ఇవ్వండి ఇట్లా వస్తాయి మనకు వర్క్లు, వర్క్స్ వస్తాయండి ఇలాగా.
ఓకే, ఇలా వర్క్స్ వస్తాయండి.
కలర్స్ అన్ని ఉంటాయండి మన దగ్గర.
ఇది ఒక వర్క్ వచ్చిందండి, బాగుందండి, ఫుల్ వర్క్ వచ్చింది.
ఇది వేరే వర్క్ వచ్చింది, మల్టీ షేడ్ వస్తుందండి బ్లాక్ మీద, ఫుల్ వర్క్ అండి. ఇందులో మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో వస్తుంటాయండి మటన్ వర్క్లు.
ఇది కట్ వర్క్ వచ్చింది, బాగుందండి ఇది కూడా.
మొత్తం నెక్ అంతా ఇవి కొన్ని కట్ వర్క్ మోడల్ వస్తాయండి, కొన్ని నార్మల్ మోడల్ వస్తాయండి. ఇలాగా మోడల్స్ మారుతూ ఉంటాయండి మనకి అన్ని.
ఓకే.
ఇంకా స్టాక్ మనకు ఫుల్ అవైలబుల్ గా ఉన్నాయండి స్టాక్ అంతా.
వీటిలో సైజెస్ ఉంటాయి మేడం బ్లౌజ్లో?
సైజెస్ ఒకటే సైజ్ అండి, ఫ్రీ సైజ్ ఉంటుందండి ఎక్కువ.
ఓకే.